పెరిగిన తర్వాత మనం అంతా ఏ గ్రిల్ చికెన్, ఏ ఫిష్, ఇదంతా ప్రాన్స్, ఇది ఈ బయట తినడం మొదలైన తర్వాత కూరలు కొంచెం తగ్గినాయి. కానీ మొన్న లాక్డౌన్లో మళ్ళీ మా అమ్మ అన్ని రోజు బెండకాయలు ఫ్రై, పప్పుచారులు ఇవన్నీ తినిన తర్వాత మళ్ళీ నీలో ఇంకా కుర్రతనం పోలా, చిన్నతనం పోలా ఉందని తెలుసుకున్నాను నేను. ఈ డోనట్ టూ నట్స్ అయ్యేటట్టు ఉంది తొందరగా.
రెడీ. నిప్పులో ప్రవేశము జరుగుతున్నది.
దా పొంగు గజల పొంగు పొంగు.
గజాలనా? ఆవిడెవరు?
ఇది యాక్చువల్గా ఫ్లోట్ అవుతా ఉండాలేమో, ఇదేంటి మునిగిపోయింది,
నేను తినాలి కాబట్టి ఇది అసలు మీ ఇంట్లో చెయ్యొచ్చో లేదో చెప్తాను ఉండండి.
అదిరిపోయింది అసలు.
అంటే smell చాలా బాగుంది.
Mummy are you watching this? నీ కొడుకు ప్రయోజకుడు అయ్యాడు ఫైనల్గా చూడు. ఇంకోటి ఇంకోటి వేరే ట్రై చేద్దామా? చిన్నది ఒకటి మినీ డోనట్ చేయనా?
నువ్వు చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నావు కాబట్టి నువ్వు చాలా మంది యాక్టర్స్తో, చాలా మంది హీరోస్తో యాక్ట్ చేసావు.
ఎస్, హీరోయిన్స్తో కూడా చేసా, మర్చిపోయింది.
అంటే హీరోయిన్స్తో అందరూ చేస్తారు, హీరోస్తో చేస్తే అతి తక్కువ మంది హీరోస్ చాలా తక్కువ మంది ఉంటారు తెలుసా.